హలో అందరికీ, welcome back to my channel. I'm Siri, Konaseema పిల్ల. ఈరోజు వీడియోలో ఎంతో ఈజీ అండ్ క్విక్గా చేసుకోగలిగే కొత్తిమీర రైస్ను చేస్తున్నాను. లంచ్ బాక్స్లోకి కానీ ఏదైనా స్పెషల్ ఒకేషన్స్ అప్పుడు కానీ ఈ కొత్తిమీర రైస్ను చాలా సింపుల్గా అప్పటికప్పుడు 15 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఎక్కువగా మసాలాలు వేయకపోయినా కూడా కొత్తిమీర ఫ్లేవర్తో టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర రైస్ను ఎలా చేయాలి అనేది స్టార్ట్ చేద్దాం. ముందుగా మిక్సర్ జార్లోకి చిన్న కట్ట కొత్తిమీరను తీసుకోవాలి. దీనిలోకి పెద్దదైతే ఒక టమాటాను, చిన్నదైతే 2 టమాటాలను పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఉడికించుకున్న 1 కప్ రైస్ను ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలా తీసుకొని రైస్ను చల్లార్చుకోవాలి. అప్పటికప్పుడు వండిన రైస్ అనే కాదు, మిగిలిపోయిన అన్నంతో కూడా ఈ కొత్తిమీర రైస్ను చేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడు రైస్ ముద్దగా ఉంటుంది కాబట్టి ముందుగా ఈ విధంగా రైస్ను చల్లార్చుకోవాలి. ఈ రైస్ను పక్కన ఉంచుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. 1 స్పూన్ నెయ్యి అలాగే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి అంటే ఇష్టం లేని వాళ్ళు 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. హీట్ అయిన తర్వాత మసాలా స్పైసెస్ యాడ్ చేసుకుందాము. 2 స్టార్ అనైస్, హాఫ్ ఇంచ్ చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు వేసుకొని వేయించుకోవాలి. 1 మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. 10 జీడిపప్పుల్ని వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిపాయను ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా క్యారెట్ పీసెస్ అలాగే పొటాటో పీసెస్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పీసెస్ కొద్దిగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయించుకున్నట్లయితే త్వరగా వేగుతాయి కాబట్టి కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. ఈ పీసెస్ సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర టమాటో పేస్ట్ని వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొత్తిమీర టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా లేదా బిర్యానీ మసాలా వేసుకొని మిక్స్ చేసి 1 మినిట్ వేయించుకోవాలి. దీనిలోకి రైస్ వేసుకుంటాం కాబట్టి మొత్తం సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసి ముందుగా చల్లార్చుకొని పెట్టుకున్న రైస్ మొత్తాన్ని వేసుకోవాలి. రైస్ మొత్తం వేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని 2 మినిట్స్ వేయించుకుంటూ ఉండాలి. తర్వాత పైన కొద్దిగా కొత్తిమీరను జల్లుకొని మరొకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ రెడీ అయిపోయినట్లే. ఈసారి కొత్తిమీర రైస్ చేయాలనుకునేటప్పుడు ఈ విధంగా చేయండి, టేస్ట్తో చాలా ఎంజాయ్ చేస్తారు. చాలా చాలా బాగుంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి. Thanks for watching.